హోంమంత్రిగా సీతక్క, పలువురి మంత్రుల శాఖల మార్పు, కేబినెట్లో దానం రాజగోపాల్ రెడ్డికి అవకాశం, నిజామాబాద్ నుంచి సైతం ఒకరికి ఛాన్స్, త్వరలోనే ఫుల్ కేబినెట్పై అధికారిక ప్రకటన, చిట్చాట్లో మంత్రి దామోదర రాజనరసింహ సంచలన వ్యాఖ్యలంటూ కూడా దిశలో బ్యానర్ ఐటమ్ చూసుకోవచ్చు. త్వరలో సీతక్కకు హోంమంత్రి పదవి వచ్చే ఛాన్స్ ఉందని హెల్త్ మినిస్టర్గా ఉన్నటువంటి దామోదర రాజనరసింహ సంచలన వ్యాఖ్యలు చేశారు. మంత్రివర్గ విస్తరణకు సైతం లైన్ క్లియర్ అయిందన్నారు. ఇప్పటికే బాధ్యతలు స్వీకరించినటువంటి మంత్రుల శాఖలను సైతం మార్చే అవకాశం ఉన్నదని తెలిపారు. ఇక రాజగోపాల్ రెడ్డి, దానం నాగేందర్తో పాటుగా నిజామాబాద్ నుంచి ఒకరికి మంత్రివర్గంలో స్థానం లభించినట్లుగా కూడా మంత్రి వివరించారు. మీడియాతో సోమవారం చిట్చాట్ చేసినటువంటి ఆయన పలు కీలక వ్యాఖ్యలు చేశారు. పరిస్థితులను బట్టి రాజకీయాలు మారుతుంటాయన్నారు. 2018 ఎన్నికల ముందు వలస నేతలకు టికెట్లు లేవని స్వయంగా రాహుల్ గాంధీ చెప్పారని గుర్తు చేశారు ఆయన. ఇటీవల జరిగినటువంటి లోక్సభ అసెంబ్లీ మాత్రం ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి Congress లో చేరినటువంటి వాళ్ళకి టికెట్లు వచ్చాయన్నారు. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా టికెట్ల కేటాయింపు జరిగిందన్నారు. మంత్రివర్గ విస్తరణ, శాఖల మార్పు, ఫుల్ క్యాబినెట్పై త్వరలో అధికారిక ప్రకటన వెలువడుతుందంటూ కూడా మంత్రి స్పష్టం చేశారు. హోంశాఖ మంత్రి బాధ్యతలు స్వీకరించేందుకు కూడా మంత్రి సీతక్క సైతం సుముఖంగా ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఆమె వద్ద పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖలు ఉన్నట్టుగా చెప్తారు. సో ఇప్పటి నుంచి నెక్స్ట్ క్యాబినెట్ విస్తరణలో మార్పులు చేర్పులు ఉండబోతున్నాయి. సీతక్క ప్రధానంగా ఇవాళ హోంమంత్రి కాబోతా ఉంది.